రండి, మన వాళ్ళందరూ ఒకసారి రండి వరుసగా. మోహన్ రావు రండి, మోహన్ రావు రండి. కిషోర్ మనోడు పేరు ఇది. దేవరాజు గారు రావాలి, రండి దేవరాజు వరుసగా రండి, మనోడు రండి. అంజు లిస్ట్ ప్లీజ్. దా దేవరాజు గారు, నరేష్, నరేష్ రండి, ఇటు వచ్చేసే అట ప్రసాద్.
ఈవేళ పార్టీలో చేరడం చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ రాష్ట్ర పార్టీ తరఫున మరొకసారి అందరు కూడా స్వాగతం పలుకుతూ అభినందిస్తున్నాను. అలానే ఈ మధ్య రాష్ట్రంలో మొన్న కృష్ణా నదిలో నదికి అడ్డంగా ఆ రోడ్డు వేసి ఇసుకను ఏ విధంగా తరలిస్తున్నారనేటువంటి విషయం మీద చాలా గట్టిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. దీని మీద కోర్టు చర్యలను కూడా ధిక్కరిస్తూ వ్యవహరించేటువంటి అధికార పార్టీ నాయకుల్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు వారి యొక్క జీపుని ఇబ్బంది పెట్టిన కారుని ఇప్పటికి కూడా కేసు కట్టినటువంటి పరిస్థితి. డిఎస్పితో రెగ్యులర్గా టచ్లో ఉన్నాను. మా అధ్యక్షుడి మీద ఎస్సీ ఎస్టీ కేసు వారి చేత స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు పెట్టడం, దాన్ని తాత్సారం చేసే విధంగా వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఎన్టీపీసీ ఏదైతే ఉందో, ఎన్టీపీసీలో ఎనిమిది వందల ఐదు వందల లారీలు, ఎనిమిది గ్రామాల ప్రజలు కోల్డెస్ట్ ఏదైతే ఉందో దాని మీద పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎన్టీపీసీ యాజమాన్యం వాళ్ళకి ఫ్రీగా బూడిదని బయట అమ్ముకునే విధంగా ఇచ్చేవారు. దాన్ని కూడా ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో ఉన్న ఈ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు సొంతంగా మిషన్లు పెట్టుకుని ఆ యొక్క బూడిదని అమ్మే పరిస్థితిని భారతీయ జనతా పార్టీ ప్రశ్నించడం జరిగింది. తర్వాత ఇతర పార్టీలు డి అంటే డి అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద బియ్యం ముప్పై ఎనిమిది రూపాయలు మోడీ గారు ఇస్తుంటే పచ్చి బియ్యం ఇస్తున్నారు, దాని ఖరీదు ముప్పై రూపాయలు మాత్రమే. అవి తినడానికి వినియోగానికి వీల్లేని మూలంగా మీ గుంటూరు జిల్లా నుంచి ఈ బియ్యం బయటి జిల్లాలకు వెళ్తే దాన్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మంచి బియ్యం ఇవ్వండి, వారు తినే బియ్యం ఇవ్వండి ముప్పై ఎనిమిది రూపాయలకి అనే ఆలోచన, రైతుకి ఎంఎస్పికి సంబంధించిన నిధులు ఇవ్వడంలో ఘోరంగా వైఫల్యం చెందడం, బయట పబ్లిక్ మార్కెట్లో నలభై రూపాయలు అవ్వ అమ్మవలసిన బియ్యాన్ని యాభై రెండు రూపాయలు అమ్మడం, ఇది రెండు కోట్ల మందికి సంబంధించిన సమస్య. ఇలాంటి సమస్యలు జిల్లాల్లో స్థానికంగా ఉన్నటువంటి సమస్య ఏదైతే మా అధ్యక్షుడు గతంలో ఈ యొక్క క్యాపిటల్ గురించి ఉద్యమం చేశారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి అంశాల మీద జిల్లా పార్టీ అధ్యక్షులు సమస్యలను ఐడెంటిఫై చేయడం, ఎక్కడికక్కడ స్థానికంగా సమస్యల మీద ఉద్యమం ఒకవైపు చేస్తూ మరొక వైపు ఈ రాష్ట్రంలో నీటి వనరులు ఏ విధంగా ఎక్కడ చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా కట్టకుండా ఏ విధంగా రాష్ట్రంలో ఇబ్బంది పెడుతున్నారు, నీటి వనరుల మీద, వైద్యం మీద, ఆరోగ్యం మీద పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ రాబోయేటువంటి రాబోయేటువంటి రోజుల్లో ఉద్యమానికి సిద్ధంగా ఉందని ఈ యొక్క కార్యక్రమాల రూపకల్పన ఇరవై ఒకటి రాజమండ్రిలో, ఇరవై నాలుగు విజయవాడ గుంటూరులో జరిగే సభల్లో ఫైనలైజ్ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
సో ఇరవై నాలుగున జరిగే
బీజేపీ ఎప్పుడూ ఒక్కటే చెప్తుంది, మాతో జనసేన ఉంది, ఇద్దరం కలిసి మేము ముందుకు పెడుతున్నాం.
సార్, ఇప్పుడు సి రాష్ట్రంలో సిబిఐ సంబంధించి వివేకానంద హత్య కేసుకు సంబంధించి అరెస్టులు కూడా మొదలైనాయి. దానికి సంబంధించి సిబిఐ తీరుపైన కూడా, సారీ సిబి వివేకానంద సిబిఐ తీరుపైన కూడా ఆందోళన చేస్తున్నారు అధికార పార్టీ నాయకులే.
వివేకానంద వివేక
కేంద్ర ప్రభుత్వం మీద కూడా.
సిబిఐ అనేది ఎక్కడ పనిచేస్తున్నా స్థానికంగా ఉన్న నాయకులు ఆందోళన చెందుతున్నారు, ఇక్కడ ఆందోళన చెందుతున్నారు, ఢిల్లీలోనూ ఆందోళన చెందుతున్నారు, అలానే తెలంగాణలో కూడా ఆందోళన చెందుతున్నారు. ఈడీ అది రైడ్ చేస్తుంటే చట్టాలు వాటి పని అవి చేసుకుంటూ వెడతాయన్న దానికి ఇది ఒక మంచి సంకేతం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎవరు ఈ చట్ట సంస్థలు చేసేటువంటి వాటిలో అడ్డుగా ఉండే పరిస్థితి ప్రభుత్వానికి ఉండదు. మీకు స్పష్టంగా ఈ అంశాన్ని బట్టి మీ అందరు కూడా తెలుస్తుందనే విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను.
సార్, మీరు చెప్పిన అంశంలో ఢిల్లీ వ్యవహారం కానీ, లేదంటే బీఆర్ఎస్ శ్రేణులను వేధించడం కానీ, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేసులను కూడా తిరగదోవటం కానీ, వీటన్నిటికీ వెనకాల బీజేపీ రాజకీయ వ్యూహం ఉందనేది వైసీపీ కానీ ఇతర పార్టీల నేతలు చేస్తున్నారు. మీరేమంటారు?
రాజకీయ వ్యూహం ఏమీ ఉండదు. చట్ట సంస్థలు చేసే పనికి పార్టీ వ్యూహాలకి ఏ విధమైన సంబంధం ఉండదు. వాళ్ళకున్న తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు మాట్లాడేటువంటి భాష మాత్రమే. Thank you అండి.